Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. Royal Enfield Bullet three fifty maintenance అనేది ఏ విధంగా ఉంటుంది అనే విశేషాలన్నీ డీటెయిల్గా షేర్ చేయడానికి ఈ వీడియో అనమాట. మనం కొన్న రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ సంబంధించి ఫస్ట్ సర్వీస్ ఫుల్ డీటెయిల్స్ అయితే పెట్టానండి. ఫస్ట్ సర్వీస్ అయిపోయిన తర్వాత ఇంటికి బండి తెచ్చి ఓన్లీ బండి నడడానికి కావాల్సిన పెట్రోల్ కొడుతున్నాను. అలాగే చైన్ స్ప్రే చేశాను. చైన్ స్ప్రే కమ్ లూప్ ఉంటుంది కదా, డబ్ల్యూడి ఫార్టీ, దాంతోనైతే క్లీన్ చేసేసి లూప్ చేసేసేవాడిని. కొన్నిసార్లు గ్రీజ్ పెట్టేవాడిని, కొన్నిసార్లు మెకానిక్ దగ్గరికి వెళ్ళి పాత ఆయిల్ అయితే పోస్తాడు అనమాట. ఏ ఆయిల్ పోయాలి, ఏ ఆయిల్ పోయకూడదు, చైన్ ఎలా క్లీన్ చేయాలి, లూప్ చేయాలి, ఇదంతా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఒక వీడియో అయితే చేస్తాను. ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మన Royal Enfield Bullet three fifty ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. సర్వీస్ రిమైండర్ అయితే చూపిస్తుంది కాబట్టి సర్వీస్ సెంటర్కి అయితే తీసుకొని వచ్చాను. మొత్తానికి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. నేనైతే టెక్కలు తీసుకొని వచ్చాను అనమాట. నేను టెక్కల్లో బండి కొన్నాను కదా, టెక్కలి లక్ష్మీ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ లోన. ఇది బైక్ తీసుకొని రాగానే ట్రైల్ వేసారండి మెకానిక్. బండి ట్రైల్ వేసినప్పుడే అబ్నార్మల్ సౌండ్స్ ఇంజన్ నుంచి ఏమైనా వచ్చినా, చైన్ లూజ్ అయినా, ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నా చెక్ చేస్తారండి. ఆల్రెడీ నిమిషం అయిపోయింది, బోర్ కొట్టించింటే సారీ. ఇప్పుడైతే సెకండ్ సర్వీస్లో ఏమేమి చేశారో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే ట్రైల్ వేసుకుని వచ్చిన తర్వాత ర్యాంప్ అయితే ఎక్కిస్తారనమాట. బండి ర్యాంప్ ఉంది కాబట్టి ఎక్కించారు, లేదనేసి అంటే నార్మల్ గా కూడా చేసి వచ్చండి. ఇలా ర్యాంపులు ఎందుకు వేస్తారంటే పని అయితే సులభతరం అవడానికి అనమాట. బండికి బండికి మధ్య గ్యాప్ సరిగ్గా మెయింటైన్ చేయడానికి, అలాగే కూర్చొని లెగిసేటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటది కాబట్టి ర్యాంప్ అయితే నిలబడి వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఈ ర్యాంప్ అయితే మనకి హైడ్రాలిక్ సిస్టమ్ అయితే పనిచేస్తుందండి. ఇది పాస్కల్ సూత్రాన్ని బేస్ చేసుకుని అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ర్యాంప్ గురించి కంటే బండి గురించి కదా నేను ఇప్పుడు చెప్పాలి. ఇదిగోండి, ర్యాంప్ ఎక్కించిన తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, చాసీ నెంబరు, ఇంజిన్ నెంబర్ తో మన సర్వీస్ అయితే రిజిస్టర్ చేస్తారు. అలా రిజిస్టర్ చేసినప్పుడు మాత్రం మన బండికి వారంటీ అయితే వర్తిస్తుంది. ఎక్స్టెండెడ్ వారంటీలు ఇవన్నీ కూడా తీసుకోవడం కాదండి. బండిలో మేజర్ కంప్లైంట్ ఏదైనా వచ్చిందంటే ఖచ్చితంగా అది వారంటీలో అవుతుందంటే మనం టైం టు టైం సర్వీస్ చేయించుకోవాలి. ఆ సర్వీస్ అయితే రిజిస్టర్ చేయాలండి, ఇది పక్కా. బ్రదర్, సెకండ్ సర్వీస్లో ఏంటంటే చేస్తారు?
ఇంజన్ టాప్ పని, chain chain lube, clutch and brake pad checking.
Okay okay air filter cleaning let చేస్తారు. ఐదు వేల కిలోమీటర్లకి ఇంజిన్ ఆయిల్ అయితే రీప్లేస్ చేయరండి, టాప్అప్ చేస్తారు.
సెకండ్ సర్వీస్ అయితే ఇంజిన్ replace చేయరండి, టాప్అప్ మాత్రమే చేస్తారు.
పదివేల కిలోమీటర్లకు ఒకసారి engine oil changing. Engine oil top up చేసేటప్పుడు కింద గేజ్ చెక్ చేసుకుంటారు, దాన్ని బట్టి ఇంజిన్ ఆయిల్ అయితే పోస్తారండి.
పదివేల కిలోమీటర్లకి అయితే ఇంజిన్ రీప్లేస్ చేస్తారు.
రాయల్ ఎన్ఫీల్డ్ బండికి రాయల్ ఎన్ఫీల్డ్ ఇంజిన్ ఆయిల్ మాత్రమే రీప్లేస్ టాప్అప్ అయితే చేస్తున్నారండి. ఇంజిన్ ఆయిల్స్ అన్ని ఒకటే కదా, ఇక్కడ కంపెనీ ఏంటని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. దాంట్లో లోపల యూజ్ చేసే డిటర్జెంట్స్, లూబ్రికెంట్స్, ఎడిటివ్స్ అయితే చేంజ్ అవుతాయండి కంపెనీని బట్టి. ఈ విధంగా ఒక two hundred M L engine oil మాత్రం మనకు టాప్అప్ చేస్తారు, దానికి తగ్గ బిల్లే వేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత NR MIX అని ఒక ప్రొడక్ట్ ఉంటుంది. ఇంజిన్ లోపల ఫ్రిక్షన్ తగ్గించి బండి పర్ఫార్మెన్స్ బాగుంటుంది. దానికోసం అని చెప్పేసి ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అయితే లాస్ట్ టైం వేసాను ఇంజిన్ లోన. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వేసేస్తాను. ఇప్పుడు చైన్ అయితే చెక్ చేస్తానండి. ఆల్మోస్ట్ ఆల్ నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగాను. ఇప్పుడు వరకు చైన్ ఒకసారి కూడా మనం టైట్ కానీ లూజ్ కానీ చేయించలేదు అనమాట. లూబ్రికేషన్ మాత్రమే చేసాము, అలాగే క్లీన్ కూడా చేసామండి ఒకటి రెండు సార్లు. ట్రైలర్లు వచ్చారు కదా బ్రదరు, అందుకని చెప్పేసి చైన్ కాస్త లూజ్ అయినట్టుగా అయితే అబ్జర్వ్ చేశారు కాబట్టి కాస్త టైట్ అయితే చేస్తాను అనమాట. చైన్ ఓవర్ లూజ్ అయిపోయినా బండి పర్ఫార్మెన్స్ అయితే బాగోదు, అలాగే మైలేజ్ కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. చైన్ అడ్జస్ట్మెంట్ పర్ఫెక్ట్ గా చేసిన తర్వాత చైన్ క్లీనింగ్ అయితే చేస్తారండి. ఫస్ట్ వాటర్ వాషింగ్ అయిపోయిన తర్వాత చైన్ లూబ్ అయితే చేస్తారనమాట.
తర్వాత బ్రేక్స్ అయితే చెక్ చేస్తానండి. లూజ్ అయిపోయినాయి, కొంచెం టైట్ అయితే చేశారు. బ్రేక్ ప్యాడ్స్ అయితే ఇప్పుడు ఓపెన్ చేయరు. ఫ్రంట్ బ్రేక్ డిస్క్ ఏ కండిషన్ ఉంది, క్యాలిపర్స్ ఏ విధంగా ఉన్నాయి, బ్రేక్ ప్యాడ్స్ బాగున్నాయి లేదైతే చెక్ చేస్తారండి. జస్ట్ ఇక్కడ చిన్న టిప్ అయితే చెప్తానండి. వైట్ పేపర్ తీసుకోనండి, వీల్ తిప్పండి, డిస్క్ రోటర్ అయితే వైట్ పేపర్ తో క్లీన్ చేయండి, బాగుంటుంది performance. Apache service Neelu arts అని కొట్టండి, వీడియో వస్తుంది. చైన్ ఇంజిన్ బ్రేక్స్ అయిన తర్వాత క్లచ్ అడ్జస్ట్మెంట్ అయితే చెక్ చేశారండి, బాగానే ఉంది. సైడ్ స్టాండ్ లో కాస్త ఆయిల్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు మన బైక్ కి ఊపిరితిత్తుల్లా పనిచేసే ఎయిర్ ఫిల్టర్ సంగతి అండి. ఎయిర్ ఫిల్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. పదివేల కిలోమీటర్లకు ఒకసారి రీప్లేస్ చేసేస్తారు. ఐదు వేల కిలోమీటర్ల అప్పుడైతే క్లీన్ చేస్తారనమాట. జనరల్గా క్లీన్ చేయరు, కాకపోతే నేనేం చెప్పానంటే ఫుల్ డస్ట్ ఉన్నటువంటి ఏరియాలో తిరిగానండి, కాస్త క్లీన్ చేయండి అని అయితే చెప్పాను. ఎయిర్ ఫిల్టర్ అయితే బాగానే ఉందండి, కాస్త దులిపేసి అయితే పెట్టేయడం జరిగింది. కాకపోతే చుట్టూ ఉండే ప్రదేశాన్ని అంతటిని నీట్గా అయితే క్లీన్ చేశారు. ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసినాక ఎయిర్ ఫిల్టర్ అయితే ఎక్కడ తీసారు అక్కడ పెట్టారండి. ఇప్పుడు సర్వీస్ రిమైండర్ కనిపిస్తుంది కదండి స్క్రీన్ మీద, దాన్ని అయితే స్టాప్ చేయాలి. స్టాప్ చేయాలంటే ఏం లేదండి, ట్రిప్ టూ ఉంటుంది కదా, అదైతే జీరో చేయాలన్నమాట. జీరో చేసిన తర్వాత ఇగ్నిషన్ అనేది టెన్ సెకండ్స్ అయితే ఆఫ్ చేసేయాలి. టెన్ సెకండ్స్ తర్వాత ఇగ్నిషన్ ఆన్ చేసామంటే సర్వీస్ రిమైండర్ కనిపించట్లేదు. ఇలా సర్వీస్ రిమైండర్ స్టాప్ చేసిన తర్వాత వాటర్ వాష్కి అయితే పట్టుకొని వెళ్తున్నారండి. ఇక వాటర్ వాష్లో ఏం చేస్తారు మీకు తెలిసిందే కదా, ఫస్ట్ అయితే వాటర్ కొడతారన్నమాట. బండి మొత్తం కూడా నీట్గా వాటర్ కొడుతున్నారు, ఎక్కడ బురద లేకుండా అయితే వాటర్తో తీసేస్తున్నారు అనమాట. ఫుల్ ఫోర్స్ అయితే ఉంది. దాని తర్వాత అయితే షాంపూ పెడుతున్నారండి. మొత్తం షాంపూ పెట్టేసింది నీట్గా తలతల అయితే ఆడిపిస్తారని అంత ఓవర్గా అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. షాంపూ పెట్టేసి మరలా వాటర్ కొట్టేసి గుడ్డతో అయితే తుడిచేశారు బండి. బయట సర్వీస్ చేసేంతగా ఇక్కడ చేసేంత అయితే టైం ఉండదు కాబట్టి మామూలుగా అయితే కడుగుతారనమాట. పర్లేదు, ఒక నైంటీ పర్సెంటేజ్ వరకు మనకి వెల్ అండ్ గుడ్ అనేది చెప్పుకోవచ్చు. బయట అయితే మనకి టైర్లకి బ్రష్ గట్టి కొడతారు కదా, టైర్లు తలతల మరుస్తాయి, ఇక్కడైతే అంత కనిపించదు. ఇలా నీట్గా వాటర్ వాష్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చైన్ లూబ్ అయితే చేస్తున్నారండి. మీకు ఒకటే చెప్తున్నానండి, చైన్ లూబ్ కానీ క్లీన్ కానీ చేసేటప్పుడు బండి స్టార్ట్ చేసి గేర్ వేసి బండి రన్నింగ్ లో ఉండేటప్పుడు చేతులు గట్టి వెళ్ళిపోతాయి, చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. రూల్ ప్రకారం అయితే బండి స్టార్ట్ చేయకుండా చైన్ లూబ్ కానీ క్లీన్ కానీ చేయాలి, కానీ అది వర్కౌట్ అయ్యే వ్యవహారం అయితే కాదు. జాగ్రత్తగా ఉండడం అనేది మన పని. Be safe guys. Mechanic trailer వచ్చిన లోపల స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇక్కడ సర్వీస్ ఇంటర్వెల్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయని. ఇప్పుడు మనం చేయించిన సర్వీస్ అయితే ఫ్రీ సర్వీస్ అండి, సర్వీస్ ఛార్జెస్ అయితే ఉండవు, మిగతావన్నీ కూడా ఉంటాయి. బిల్ అయితే ఇచ్చారండి. టోటల్ త్రీ ఫిఫ్టీ ఫోర్ అయితే అయ్యిందనమాట. Water washing, chain clean, lube material, అలాగే ఇంజిన్ ఆయిల్ టాప్అప్ చేసినందుకు గాను. ఇలా సర్వీస్ చేసిన తర్వాత ట్రైలర్ వచ్చి బండి నాకు హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరిగిందండి. మరలా పదివేల కిలోమీటర్లకి థర్డ్ సర్వీస్ అయితే కలుసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, టైం టు టైం బండి సర్వీసింగ్ చేయించకపోతే, సర్వీస్ రిజిస్టర్ చేయించుకోకపోతే వారంటీ అయితే పోతుందండి. ఒక బైక్కి వారంటీ అంటే ఏంటి, వారంటీలో ఏ ఏ సామాన్లు పోతే వేస్తారు, వారంటీలో వర్తించని సామాన్లు ఏంటి తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్ అయితే అడగండి, ఒక డీటెయిల్డ్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ bullet second service చేస్తే ఎంత బిల్ అయిందో కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అందరూ నమస్కారం, thank you.